Hello everyone, నేను మీ Leela Sowjanya. Welcome to Gagan and Moksha channel. మా క్యూటీస్ ఇద్దరు కూడా ఇంత క్యూట్గా రెడీ అయ్యారు అంటే ఖచ్చితంగా అదేదో స్పెషల్ డే అయ్యే ఉంటుంది కదా. సో వరలక్ష్మీ వ్రతం రోజు అయితే ఇలా ఇద్దరిని కూడా రెడీ చేశాను. ఇంకా పూజ కోసం ప్రసాదాలని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదేంటో ఫెస్టివల్ రోజే స్పెషల్ ప్రోగ్రామ్స్ వస్తాయి టీవీలో, ప్రసాదాలు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, టైం అంతా కూడా వంటగదిలోను పూజ గదిలోనూ అయిపోతుంది. ప్రోగ్రామ్ చూసే అంత తీరిక ఉండదు. పైగా మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని మరీ బాగా రెడీ అయ్యి పూజ చేసుకోవాలి, ప్రసాదం చేయాలి, అదే వంట చేయాలి. నాకంటే కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి పెద్ద కష్టంగా ఏమీ అనిపించదు. ఇంకా ప్రసాదాలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నారు. పాయసం, పులిహోర, పూర్ణాలు, గారెలు, ఇంకా శనగలు, వీటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ammavariki alankarana అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో పీట మీద పసుపు అది రాసుకుంటున్నా, నిండుగా రాసుకొని ముగ్గు అయితే వేసుకుందాం అనుకుంటున్నా. ఈ డెకరేషన్ ఇదంతా కూడా నేను ముందు రోజు నైటే చేసేసుకున్నాను. ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా ఒక రోజు ముందే పూర్తి చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఈజీగా ఉంటుంది కదా పూజ చేసుకునే రోజు పిల్లల్ని రెడీ చేయడం, ప్రసాదాలు చేసుకోవడం అనుకున్నాను. అందుకని కొంచెం ముందుగానే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పీట నిండా కూడా బాగా పచ్చగా పసుపు రాసేసుకొని ముగ్గు అయితే వేసుకొని ఆ ముగ్గు పైన పసుపు కుంకాలు అయితే వేసుకుంటున్నా. సో ఇప్పుడు కలశం పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. అమ్మవారి లాగా అయితే రెడీ చేస్తున్నాను అనమాట కలశాన్ని. సో పోయినసారి అయితే కొంచెం ఎత్తు తక్కువలో శారీ అయితే డ్రాప్ చేసి తొలి శుక్రవారం రోజు అలా అయితే చేసా. ఈసారి ఇంకొంచెం హైట్లో చేద్దాం అనిపించింది, అందుకనే ఇలా ఇంకొంచెం పెద్దగా ఉండ నిలువు గిన్నెనైతే తీసుకొని ఇలా అయితే సెట్ చేసుకుంటున్నా. సో అమ్మవారిగా భావించి పెట్టుకుంటున్నాను కదా. కింద అయితే 5 గుప్పెల వరకు బియ్యాన్ని అయితే పోసి కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఇంకా పైన వాటికి కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను బొట్లు. ఇంకా నెక్స్ట్ అయితే కలసం పెట్టుకునే కొబ్బరికాయకి కూడా పసుపు అది రాసుకొని కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నా. నేనైతే ఆన్లైన్లో అమ్మవారిది మాస్క్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ కలసం కొబ్బరికాయకి ఆ అమ్మవారి మాస్క్ని అయితే పెట్టుకుంటున్నాను. చాలా చిన్ని మాస్క్ వచ్చిందనమాట, ఆన్లైన్లో తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే ఇది నేను తీసుకున్న శారీ. సో ఇది ఈరోజు అమ్మవారి కోసం శారీ డ్రాపింగ్ అయితే చేద్దాం అనుకున్నా. నేను చాలా ఇష్టపడి తీసుకున్న శారీ. సో ఫస్ట్ అమ్మవారికి కట్టడానికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే శారీని అయితే తీసేసి నైటే ముందుగానే కుర్చీలు అవన్నీ ప్రీ ఫోల్డింగ్ అనేది చేసేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా వెంటనే అప్పుడే శారీని కూడా కట్టడం అయితే మొదలు పెట్టాను. శారీ డ్రాపింగ్ అనేది చాలా వీడియోస్లో చూశాను. చూసేటప్పుడు చాలా ఈజీగా అనిపించింది. ఓ పర్లేదు నేను కూడా చేసేయగలనులే అనుకున్నా. కానీ రియాలిటీకి వచ్చేటప్పటికి కట్టడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. అంత పర్ఫెక్ట్గా రానే రాదు అండ్ కుచ్చిళ్ళు సరిగ్గా పడవు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనం రియాలిటీలో ఫేస్ చేస్తాం అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే నాకు వచ్చినట్టుగా అయితే శారీని కట్టుకున్నాను. ఇంకా కలిసం పెట్టే దాంట్లో అయితే చెంబులో కొన్ని గంగా జలాన్ని పోసి కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. సో ఈ కలసం చెంబులో గంగా జలం పోయడం ఇవంతా మాత్రం నెక్స్ట్ డే మార్నింగే చేసాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే కలశం పెడతామో అప్పుడు ఇంకా అమ్మవారిని పెట్టుకున్నట్టే అర్థం కదా. ఇంకా అందుకని చెప్పి జస్ట్ కుర్చీలు పోసి అలా వదిలేసి శారీని నైట్ మొత్తం. ఇంకా నేను నెక్స్ట్ డే అయితే ఆ కలసం చెంబుకి పసుపు అది రాసుకొని ఆ గంగా జలాన్ని అయితే పోసి పెట్టుకొని ఇంకా మిగతా శారీ డ్రాపింగ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూర్తి చేసుకున్నాను. శారీ డ్రాపింగ్ అంతా కూడా పూర్తయిన తర్వాత మామిడి ఆకులను అయితే పెట్టుకొని పైన కలశం కొబ్బరికాయని అమ్మవారి ఫేస్ మాస్క్ని దానికి పెట్టుకొని దాన్ని అయితే సెట్ చేసేసుకున్నా. ఇంకా నడుముకి హిప్ బెల్ట్ లాగా అయితే నా దగ్గర ఒక లేస్ ఉండే ఆ లేస్ని అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ammavariki alankarana అయితే చేసుకుంటున్నాను. జ్యువెలరీ వేసుకొని ఎంత అలంకరించినా సరే నల్ల పూసలు వేస్తేనే ఆ కళ అనేది వస్తుంది అంటారు కదా. సో నల్ల పూసలు గాజులు అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే మట్టి గాజులను కూడా అమ్మవారికి అయితే వేసుకున్నాను. ఆ నెక్స్ట్ పూలు కూడా పెట్టి అలంకరించుకున్నా. ఇంకా prasadalu ఇవన్నీ కూడా అమ్మవారి ముందుకైతే చేర్చాను. నేను చేసుకున్న 5 రకాల ప్రసాదాలని పెట్టి ఇంకా ఉప్పుతోటి దీపాలు అయితే వెలిగిద్దాం. ఉప్పు కూడా లక్ష్మీదేవి స్వరూపమే కదా, ఉప్పు దీపం వెలిగిద్దాము శ్రావణ శుక్రవారం పూట అని చెప్పి ఉప్పు అయితే పోసి దీపాలు పెట్టా. దానికన్నా ముందు గణపతి పూజని చేయాలి కదా, అమ్మవారికి పూజ చేయకముందే చిన్ని గణపతిని అయితే చేసుకొని గణపతికి దీపారాధన చేసి ఆయనకి మంత్రాలు చదువుకొని పూజ అది పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా దీపారాధన అది చేసుకున్నాను. గణపతి పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే, ఆయన్ని వెనక వేసి ఏ పూజ చేయకూడదు కాబట్టి. చాలా మందికి డౌట్ ఉండే ఉంటుంది, పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత గణపతిని ఏం చేయాలి, అలానే ఉంచేసుకోవాలా అని చెప్పి. పూజ అయిపోయిన తర్వాత రోజు మనం కలశాన్ని ఎప్పుడైతే తీస్తామో అప్పుడే ఆ గణపతిని కూడా తీసి స్వచ్ఛమైన నీళ్ళల్లో ఒక దాంట్లో అయితే నాననిచ్చి ఒక పచ్చని చెట్టుల్లో అయినా పోయాలి, లేదంటే మన ఒంటికి నలుగులాగైనా సరే పెట్టుకొని స్నానం అయితే చేయొచ్చు. ఇంకా కలశంలో నీళ్ళు ఇవన్నీ కూడా పచ్చని చెట్లలో పోస్తాం కదా, సో కలశాన్ని కూడా ఇంకా తర్వాత రోజే తీసేయాలి. ఇంకా నాకు వచ్చినట్టుగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా నా పూజ అంతా కూడా పూర్తి అయ్యేటప్పటికి 11:30 దాటిందనమాట. ఫుల్ ఆకలేస్తుంది, మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట. ఇంకా నేనైతే ఇంకా prasadalu అన్నిటినీ అమ్మవారి కోసం చేసిన 5 రకాల ప్రసాదాలు అన్నింటినీ కూడా పెట్టుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. మర్చిపోయా, నేను తినడానికన్నా ముందే ఇంటి దగ్గర వాళ్ళందరికీ ప్రసాదాన్ని పంచి తర్వాత నేను తిన్నా అనమాట. సో ఇలా సింపుల్గా అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని అయితే నా ఇద్దరు పిల్లలతోటి సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాను. Thanks for watching. Please subscribe.